అండి, అందరు ఎలా ఉన్నారండి? ఇక ప్రభుత్వ ఉద్యోగులకు రెండు శుభవార్తలు అండి అంటూ ఒక వార్త అయితే రావడం జరిగిందనమాట. హోలీకి ముందే రెండు డిఏలు పెంపు అని మనకైతే చాలా రోజుల నుండి వార్త అయితే చెక్కలు కొడుతుంది. దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ అయితే చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు రెండు శుభవార్తలు, హోలీకి ముందే డిఏ పెంపు మరొకటి చూసుకున్నట్లయితే దేశీయంగా చాలా కాలం నుంచి ప్రభుత్వ ఉద్యోగులకు వేతనం పెంపు కోసం ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో 8వ వేతన సంఘం అంటే నుంచి ఒక శుభవార్త అయితే వచ్చేసిందనమాట. డిఏ పెంపుకు గ్రీన్ సిగ్నల్ రావడంతో చాలామంది ప్రస్తుతం తమ పెరుగుతున్న వేతనం, పెన్షన్ బెనిఫిట్ గురించి లెక్కలైతే వేసుకుంటున్నారనమాట. ఇక అందులో కొన్ని వివరాల ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంతోషపెట్టడానికి డిఏ దాదాపు 3 నుండి 4% మధ్యలో పెంచే అవకాశం ఉందని తెలుస్తుంది. ఈ ప్రకటన కోసమే చాలా కాలంగా పెన్షనర్లు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ప్రస్తుతం హోలీ పండుగ ముందే వేతన సంఘం నుంచి దీనికి సంబంధించిన వార్త రావడంతో ఖుషీగా ఉన్నారు. పెంచబడిన వేతనాలు మార్చి జీతంలో కలిపి ఉద్యోగులు ఇక అందుకోవచ్చని తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వ చర్య కారణంగా 48 లక్షల మంది సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులతో పాటు దాదాపు 69 లక్షల మంది పెన్షనర్ల ప్రయోజనం కలగనుంది. 2024లో కూడా ఏడవ వేతన సంఘం ఉద్యోగులకు మంచి ఉపశమనాన్ని అందించిందనమాట. రెండు దఫాలుగా ఉద్యోగులకు డిఏను 7% మేర పెంచిన సంగతి తెలిసింది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పొందుతున్న వేతనంలో దాదాపు అంటే 53% డిఏను అందుకుంటున్నారన్నమాట. అయితే జూలై నుంచి డిసెంబర్ వరకు ఉన్న ఏదైతే ఉన్నాయో ఆధారంగా జనవరి 2025 డిఏ ఎంత అనేది ఉంటుంది. అయితే జూలై నవంబర్ 2024 మధ్యకాలంలో ఇక ఏఐసిపిఐ స్కోర్ 144.5 పాయింట్లకు ఇక డిఏ స్కోర్ 55.05% ఇక పెంచబడింది అనమాట. రెండు శుభవార్తలు అంటే ఒక పక్క ఏడవ వేతన సంఘం డిఏ పెంపుతో ముందుకు వెళుతున్న కేంద్ర ఉద్యోగులకు మరో శుభవార్త కూడా వేచి ఉంది. అదేంటంటే మోదీ సర్కార్ ఇప్పటికే 8వ వేతన సంఘం ఏర్పాటు దిశగా అడుగులు వేయటం కొన్ని రోజులు కిందట దీనికి సంబంధించిన ప్రకటన అయితే వెలువడిన సంగతి కూడా మనందరికీ కూడా తెలిసిందే. అయితే ఇది అమల్లోకి వస్తే పెన్షనర్ల పాటు ఉద్యోగులకు ఎక్కువ బెనిఫిట్స్ అందనున్నట్టు నిపుణులు అంచనా వేస్తున్నారన్నమాట. అందుకే చాలామంది డిఏ పెంపు కంటే కూడా 8వ వేతన సంఘం ఏర్పాటు కోసం ఆసక్తి ఎదురు చూస్తున్నారు. ఇది ఇలా ఉండగా ఇక ప్యూన్లు, ఇక అటెండర్ల గతంలో 18,000 ఉన్న మూల వేతనం 51,000కు పెరగవచ్చు. అలాగే సీనియర్లకు, క్లర్క్, ఉన్నత స్థాయి సిబ్బందికి ఇక చూసుకున్నట్లయితే 2,92,000 ఉన్న బేసిక్ పేను 8 లక్షల వరకు పెరిగే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక ఇది ఈరోజు అప్డేట్ అండి. మంచి శుభవార్త. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.